నువ్వు సెల్లి
నువ్వు గల్ల పడతావా? అరే వర్షి వీడియో తీరా, వీడియో తీసి కోర్టులో కేసు అయితే అడుగుతుందిరా.
ఏంటిది?
నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు 20,000 కాదు రూపాయి కూడా మొత్తం ఇవ్వకుండా చేస్తా నేను. ఏమనుకుంటున్నావు నా కోసం? నీ పేరు చెప్పి మేము అందరం నచ్చి నీ పేరు రాసిపోతా, నువ్వు బొక్కలు పోతావు, అర్థమైందా? నువ్వేంది గల్ల పడుతున్నావు నువ్వు? అరే వర్షి, బండి ఫైనాన్స్ కట్టేది 20,000 ఉంటే వాళ్ళని అడిగేరాదురా.
నా దగ్గర ఏడు ఉన్నాయిరా. నా సెల్లే వలిగింది. అడగంగా అడగంగా మా వాళ్ళు 10,000 ఇచ్చిండు, ఇంకా 5,000 కావాలి.
ఆ 10,000 అయినా మంచిగా ఇయ్యరాదురా, సగమైనా కడతా.
చల్, నాకు 5,000 దొరికితే నేను మంచిగా చేసుకోను సెల్లు.
బండి గుంజుకపోతే ఊళ్ళో ఇజ్జత్ అంతా పోతుందిరా, ఎవరైనా అడిగే రాదురా. వడ్డైనా మంచిగా 2 నెలల వడ్డైనా కడదాంరా.
నాకే ఎవరు ఇస్తారా? ఎవరు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు. నువ్వు భలే మాట్లాడుతావు.
ప్రసాద్ గారు ఇస్తాడంటావారా మరి?
ఏ గాడి ఇయ్యర్రా, గాడు ఎప్పుడు ఇవ్వాలి?
రాజన్న అడుగుదాం మరి.
ఆనైతే అడిగి వేస్ట్ రా. అరే రమేష్ అని ఉన్నాడు, అడుగుదామారా?
ఓకేరా. అయినా మరి పత్తి విత్తనాలు పెట్టే టైం దగ్గరికి వచ్చింది, ఇస్తాడంటావారా?
ఏమి నేను లేనారా, మఫ్లీ కొట్టిద్దాం మెల్లగా, ఉత్తనే సెట్ అవుతాడు, ఇస్తాడు.
ఇస్తాడంటావా? సరే పారా మరి, నువ్వు మరి అడిగిరా.
పా అడుగుదాం పా, నీకు సెట్ చేస్తా పా. రమేష్ అన్న నమస్తేనే,
ఓకే,
ఏంద్రా గిట వచ్చిండ్లు?
చిన్న పని పడ్డది ఇక్కడ దగ్గర ఒకసారి.
ఏరా గిట వచ్చిండ్లు, ఏం సంగతిరా?
ఒక 20,000 ఉంటే ఇయ్యరాదా అన్న, కొంచెం అర్జెంట్ ఉన్నది.
పైసలు ఏడున్నాయిరా? పైసలు లేవురా అయ్యా.
అవును, మొన్ననే పత్తి వెళ్ళింది, నీకు పైసలు లేవా అని భలే మాట్లాడుతావు.
అరే పైసలు లేవురా అంటే ఆ రేకుల మీద బొద్దు కట్టించిన, ఇప్పుడు మళ్ళీ ఇత్తనాలు వేసే టైం ఉన్నది, ట్రాక్టర్కి పైసలు ఇవ్వాలి.
ఆ టైం వరకు అయినా అందిస్తా చూడరా, అడ్డైనా మంచిగా అన్న, కొంచెం అర్జెంట్ ఉన్నది.
అరే అడ్డెందుకురా తమ్మి, నీ దగ్గర అడ్డి తీసుకుంటున్నా కానీ ఏ కష్టం రా. మళ్ళీ మీ అదే తెలిస్తే నువ్వు వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన వ్యవసాయం పనులు రాగా మందు బత్తాలు ఎడికే కావాలి, కైకిలు ఎడికే వస్తుందని తిడుతుంది.
అంటే పైసలు ఉన్నాయి కానీ ఇత్తలేవు. నీ అవ మానవుడైనా ఇటు పోతానా దెంగ పీకుతాండా, నేను ఇత్తది ఆడియకుంటే వాళ్ళే మాట్లాడుతావు, మనోడు అని పైసలు అడుగుతాయి, గిట్లుంటుందా నీ కథ?
ఆ టైం వరకు అందిస్తాను ఎట్లయినా చేసి.
ఇత్తడు, ఆడియకుండా నేను ఇత్తది మరి.
సరే ఓ 10 రోజుల ముందని ఇస్తానే, నువ్వు ఏం టెన్షన్ పడకు.
కరెక్టే కానీ మళ్ళీ టైంకి వెళ్ళలే అంటే ఎట్లరా?
ఏ అందిస్తామే, 10 రోజులు ముందే ఇస్తామంటా, ఇంకేంది ఉన్నాయి మెల్ల ఇత్తనే ఇస్తాం మేము, ఇవ్వకుంటే ఎటు పోతామే,
చూడన్నా చూడు, నువ్వు కాకపోతే వెళ్తారన్నా చూడు.
ఊరు ఇడిచిపెట్టి అయితే పోంగానే.
అది కాదురా, మీ అదిన తెలిస్తే మళ్ళీ అది చిరుమురులు ఆడతారా. మళ్ళీ ఈ చినుకులు పడ్డాక ట్రాక్టర్ అనుకో 10 రోజుల ముంగటిస్తేనే ఆడు దున్నుతానికి వస్తాడు, లేకుంటే ఆరు రాడు.
ఏ ఇత్తనే 10 రోజుల ముందు ఇస్తా చూడరా. అదే
చే నీ గింతగానం ఆలోచిస్తావనే, ఆడియకుండా నేను ఇత్తది, నువ్వు మనోని మనత్తే గిట్ల చేస్తాను ఏందన్న.
నమ్మకం మీద వచ్చినామన్నా చూడే.
ఇస్తాడు, ఆడియకుండా నేను ఇత్తది మరి, 10 రోజుల ముందే ఇస్తాం ఇంకా.
సరే ఆగు మరి తీసుకొస్తా.
సరే అన్న. భలే వచ్చినావు.
తీసుకోరా.
అన్నా అడగంగానే ఇచ్చినావు.
ఇగోరా మళ్ళా తెలియకుండా ఇస్తానా మీ అది నాకు.
అట్లనే
మళ్ళా
ఏ ఇస్తాం, 10 రోజుల వరకు ఇస్తాం నీకు, ముందే ఇస్తాం.
సరే అన్న, మాట మీద ఇచ్చినందుకు మంచిగా.
సరే మరి
ఓకే అన్న, 10 రోజుల ముందే ఇస్తాం.
నువ్వేం బాధపడక ఇస్తాం నీకు.
శ్రీకాంత్ గారు పైసలు ఇస్తాను నెల అవుతుంది, ఇది ఇంకా ఇవ్వకపోయా. అరే శ్రీకాంత్,
అన్న
ఏమాయరా పైసలు నెల రోజులు ఇస్తా అన్నావు, అటే పోయినావు.
కొంచెం పైసలు కావాలన్న, కొంచెం టైట్ ఉన్నదన్న, 10 రోజులలో ఇస్తా అన్న.
అరే అట్లా కాదురా బాయ్, ముందుగా పైసలు ఇవ్వకుండా ట్రాక్టర్ వాడు చేను దున్నారా. 10 రోజులు అంటే కదా, కానీ కొంచెం తొందర అవుతాడు చూడు.
సరే అన్న, ఒక వారం రోజులలో చూస్తా అన్న, కొంచెం అర్థం చేసుకో అన్న.
సరే సరే.
సరే అన్న, ఓకే
ఏమాయరా శ్రీకాంత్, వారం అయిపోయింది కాదురా.
అన్న. ఇంకా పైసలు కావాలి అన్న, ఒక 4-5 రోజులు ఆగన్నా.
అరే ఏం 4-5 రోజులు రా, నువ్వు వారం రోజులు ఇస్తా అన్నావు ఇయ్యలేదు, మళ్ళీ ఇప్పుడు 4 రోజులు అంటున్నావు. నువ్వు అయ్యాని కాదురా, నాకు పైసలు కావాలి ఇప్పుడు.
సరే అన్న, నేను సాయంత్రం వచ్చి కలుస్తా.
కలిసి ఏం లాభం రా, పైసలు పట్టుకొని రా.
సరే, నేను సాయంత్రం వచ్చి నీకు చెప్తాను.
సరే సరే.
ఏందిరా పైసలు అడుగుతాడా?
ఇంకేంది కదా అడుగుతాడు.
మరి ఇస్తావా?
ఏ ఆగురా, మొన్ననే పెద్ద వేసిన పైసలు ఏడు ఉన్నాయి, ఇద్దాం పట్టు ఇయ్యమా, దానికేమైనా తక్కువ ఉన్నాయారా, ఇద్దాం పట్టు ఇయ్యము. ఇలా
అవసరం ఉన్నది కావచ్చురా.
ఈ నాగారు ఏడు ఉన్నారా, మొన్ననే సెల్లు కొంటే పెద్దవారు చేసినాము, ఇద్దాం పట్టిగా.
సరే
సాయంత్రం వస్తాడు ఇంకా అత్తలేడు.
మీరు డయల్ చేస్తున్న నంబర్
ఫోన్ కడి చేస్తాను,
మీరు డయల్ చేస్తున్న.
మళ్ళీ కడి చేస్తాడు.
The number you are calling is currently switched off.
వీడి స్విచ్ ఆఫ్ పెట్టిండు. ఇట్లయితే కలవది, ఇంటికే పోయి అత్త. ఈ వర్షగాడు ఈయనే ఉన్నాడుగా, ఈయన అడుగుదాం వాడు ఏడా పోయిండో. అరే వర్షి,
నేను మళ్ళీ ఫోన్ చేస్తావు బంగారు.
ఏటి రాయి శ్రీకాంత్ గాడు పైసలు ఇవ్వకపోయా కదరా?
అగో నీకు ఇంకా పైసలు ఇవ్వలే అనే?
అరే పైసలు ఇవ్వలేదు, నెల అయిపోయిందని మొన్న ఫోన్ చేస్తే 10 రోజులు అన్నాడు. 10 రోజులు అన్నది వారానికి ఇస్తా అన్నాడు, 4 రోజులకి ఇస్తా అన్నాడు, ఇవాళ సాయంత్రం కూడా ఇస్తా అన్నాడు. 2 సార్లు ఫోన్ చేస్తే కడి చేసిండు, మూడోసారి ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ పెట్టిండు.
నీ అన్నీ ఇచ్చిన అనుకుంటాను కానీ పైసలు
అరే ఏడిచ్చిండ్రా, ఇయ్యలేదు. ఉన్నాడా రాడు కనబడ్డా ఇంటికాడ గింట?
ఏమన్నా మేము గల కూడా ఒక 4-5 రోజులు అవుతుంది మరి కనిపిస్తలేడు.
అరే ఎట్లా రా, వానికి ఇయ్యకపోదు, నీ ముఖం చూసి ఇచ్చిన నేను, మనోని వాడిని నీ మాట నమ్మినా నేను.
అట్లా అంటావేందన్న? నేను ఏదో మనవడని సాయం చేసిన మాట వరుసకు, నీ బుద్ధి ఎటుపోయిందన్న? నువ్వు తెలియదా నీకు? ఇయ్యన్న ఇయ్యద్దు.
వాడు సరే కానీ ఆడు కనబడుతూ సరే రమ్మని చెప్పురా, పైసలు కావాలని చెప్పు, ఎట్లయినా మంచిదే.
సరే చెప్తా. సరే ఉంటే ఇట్లా నీకు ఫోన్ చేస్తానే.
సరే
సరే.
ఏమైంది? అందరు చేనులు మొదలు పెట్టి మన చేను పని ఏమైంది? ట్రాక్టర్ వానికి పైసలు ఇచ్చిన అన్నావు కదా, ఏమైంది? ఇంకా మొదలు పెడతలేడు పని, సప్పుడు ఎత్తలేవు. పైసలు ఇచ్చినవేమో.
ఆ పైసలు శ్రీకాంత్ గానికి ఇచ్చిండే, ఆడు 20 రోజులు ఇస్తా అన్నాడు.
అందరు చేనుల పని మొదలు పెడితే నువ్వు ఎవరికో ఇచ్చినా అంటే ఇప్పుడు మన చేనుకి పని ఎట్లా మరి? ట్రాక్టర్ ఎట్లా వస్తుంది అనుకున్నావు?
ఆడు ఇస్తానన్నాడు, ఇచ్చినాక మొదలు పెడతా కానీ
ఇచ్చేదాకా అంటే వర్షాలు పడాయా మరి పని ఎట్లా?
అయితే అయితే ఇస్తా అన్నాడు.
ఇంకెన్ని రోజులు పడుతుంది
ఇస్తాడు ఇస్తాడు, ఇవాళ రేపు ఇస్తా అన్నాడు. కానీ
మరి? పని మొదలు పెడతామని తెలిసి నువ్వు ఇంకొకరికి అప్పెట్లు ఇస్తావు? పైసలు లేకుంటే రేపు పని ఎట్లా మొదలు పెడతావు? ఏం చేసి మొదలు పెడతావు నువ్వు? పైసలు ఎక్కడి నుంచి తెస్తావు ఆయనకి ఇస్తా రేపు నువ్వు?
ఏమున్నది, నీ మెడలు ఉన్నది కదా పుత్తెళ్తాడు, అది నన్ను కుదబెట్టి పైసలు తీసుకొచ్చి మొదలు పెడతా. మళ్ళీ ఆడు ఇచ్చినాక ఇడిపిస్తా. కానీ
ఓ నా మీద పడ్డది ఇప్పుడు నీ కన్ను. పోయినసారే బుట్టాలు తీసుకుపోయి పెడితేవి, అవి ఇంతవరకు జాడలేదు పత్తలేదు. ఇప్పుడు దీని మీద పడ్డది నీ కన్ను. చాలు చాలు తీ.
ఏమైందన్న పొద్దున వదినకు నీకు బాగానే లొల్లి అవుతుంది,
ఏ చేను పని మొదలు పెట్టలే అని లొల్లి పెడుతుంది రా వదిన.
ఎందుకు మొదలు పెట్టలే అన్న?
శ్రీకాంత్ గానికి 20,000 రూపాయలు ఇచ్చిండ్రా. ఆ ముచ్చట మీ వదిన తెలిసింది. ఆడు 20 రోజులలో తీసుకొచ్చి ఇస్తా అన్నాడు, ఆడు ఇంకా ఇయ్యలేదు, అందుకే లొల్లి పెడుతుందిరా.
ఏ గానికి ఇస్తావా అన్న? ఆడు ఇవరకు ఊర్లో ఎంతో మంది దగ్గర పైసలు తీసుకొని మోసం చేసిండు, ఆనికి ఎట్లా ఇచ్చినావు?
అరే ఇత్తరా అనుకున్నారా, కానీ గిట్లా ఎత్తరా అనుకోలేరా.
మరి ఏమైనా కాగితం పెట్టుకున్నావా?
కాగితం గీతం ఏం రాసుకోలేరా.
ఏ కాగితం పెట్టుకోకుండా పైసలు ఎట్లా ఇస్తావా అన్న?
నమ్మినరా మనోడు అని ఇత్తరా అనుకున్నా కానీ గిట్లా ఎత్తరా అనుకోలేరా.
మరి నువ్వు వానికి పైసలు ఇయ్యంగా ఎవరైనా ఉన్నారా అన్న?
మన వర్షిత్ గాడు ఉండేరా,
ఏ గాళ్ళు ఇద్దరు తోడు దొంగలన్న, వాళ్ళు ఈ వారకి ఊర్లో ఎంతో మంది దగ్గర పైసలు ఒత్తిళ్ళు. మొన్న శ్రీకాంత్ గాని వాళ్ళు పెద్దవారు చేసుకున్నారు, 20,000 పెట్టి ఫోన్ కొనుక్కున్నాడు ఆడు. నీకు ఇచ్చేది ఉంటాడు ఎప్పుడో ఇచ్చేటోడు, నీకు తెలియదా అన్న?
నాకు తెలియదు రే ముచ్చట, తెలిస్తే నేను మా అడుగుదు పోయి.
నువ్వు సాయంత్రం పోయి నలుగురు నువ్వు పట్టుకొని పోయి అడుగు, ఇవ్వకుండా ఎందుకు ఇయ్యడు రేపు?
సరే సాయంత్రం పోయి అడుగుతారా.
మరి ఈ సంవత్సరం చేను ఉట్టి పోయినట్టేనా?
ఏ గట్టెట్లా పోగొడతా, మీ అదిన మీద ఉన్న పుత్తల తాడు పట్టుకపోయి నన్ను గిరిపెట్టి పైసలు తీసుకొచ్చి మా చెత్త. కానీ
నువ్వు గింత అమాయకు నువ్వు ఉంటే ఎట్లా అన్న ఈ రోజులల్లా?
ఏమాయరా శ్రీకాంత్గా, ఇదేనారా పద్ధతి?
అన్న
ఎప్పుడు ఇస్తానన్నావు పైసలు? ఎన్ని రోజులు అవుతుంది?
పైసలు కాలే అన్న, ఒక 4 రోజులు ఆగన్న. ఆగినో ఆగినావు
అరే ఏం 4 రోజులు ఆగుర్రా, నెల రోజుల పైసలు ఇస్తాను పట్టుకొని పోతీవి, నెల వాయే. 10 రోజులు ఇస్తా అంటివి, అది వాయే. వారం రోజులకి ఇస్తా అన్నావు, అది వాయే. 4 రోజులకి ఇస్తా అన్నావు, అప్పుడు ఇయ్యలే. ఫోన్ చేస్తేనేమో కడి చేస్తావు, మళ్ళీ మళ్ళీ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ చేస్తావు.
ప్లీజ్ అన్న, కొంచెం అర్థం చేసుకో అన్న, ఒక 4 రోజులలో ఇస్తా అన్న.
అరే ఏం 4 రోజులు రా, పైసలు ఇచ్చిన మతి ఉండదు కానీ దేవాలు చేస్తావు, పెద్ద వ్యాపార సెల్లులు కొంటావు, గిట్నే ఉంటుందా రా? అరే వర్షి, వీడు కలిస్తే ఫోన్ చేయమని చెప్పినా రా.
ఇప్పుడే గంట కిందనే కాసినావన్నా.
అరే గంట కింద కలిస్తే ఫోన్ చేసాడు తెలియదారా? అయినా నేను ఈయన చూడలేరా, నువ్వు మనోని అని నిన్ను నమ్మి ఈయనకి పైసలు ఇచ్చిన. ఇది తీసుకునేటప్పుడేమో ఈ అని సపోర్ట్ చేసినావు, మళ్ళీ తిరిగి తీసుకొని ఇచ్చేటప్పుడు చెప్పవారా?
నువ్వేందన్న ఊకే నా పేరు తీస్తాను, మొన్న నా పేరు తీసినావు, ఇవాళ నా పేరు తీస్తాను. అడగమన్నా, నీ ముంగటనే ఉన్నాడు, ఉంటే అడుక్కోవాలి పైసలు ఆయనకి ఇచ్చినావు. అయినా నేను ఏదో మాట సాయం చేసిన, నీ బుద్ధి ఎటుపోయిందే? నీ బుద్ధి గాడిదలు కాచిందా? ఊకే నన్ను అంటూ అడుగు, నీ ముంగటనే ఉన్నాడు, అడిగి తీసుకో.
అయినా నా చెప్పుతో నేను కొట్టుకోవాలరా, మంచిగా బుద్ధి చెప్పిండ్రు. అరే ఏ అని కాదురా శ్రీకాంత్, నువ్వు పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పురా.
అన్న ఆగినో ఆగిన ఒక 4 రోజులు ఆగన్న, కష్టంగా ఇస్తా అన్న, కష్టంగా ఇస్తా అన్న, పక్కా అన్న.
పక్కా?
ఇవ్వకపోతే ఏమన్నా తీసుకో అన్న ఇంటికి వచ్చి.
సరే, పైసలు గింట 4 రోజులు ఇయ్యలే అనుకో, ఘోరంగా ఉంటుంది.
సరే అన్న.
మంచిగా బుద్ధి చెప్పిండ్రా. తీసుకుంటప్పుడు ఏమో కాళ్ళు పడతారు, అవసరం తీరినాక రాళ్ళు పడతారు.
ఇక అదేం లే అన్న, కొంచెం కొంచెం అర్థం చేసుకో అన్న, అదేం లే అన్న.
మాకుండే అవసరాలు? గింతే ఉంటుందా రా? ఏం అర్థం చేసుకునరా, 4 రోజులలో పైసలు ఇవ్వకుండా మాత్రం మంచిగా ఉండదు. వీడు ఫోన్ చేస్తే ఫోన్లో చెప్తలేడు, 4 రోజులు అయింది, వీడు పైసలు ఇస్తలేడు. ఈయన సంగతి ఏదో ఇంటికే పోయి తెలుసుకోవాలి వాళ్ళు. శ్రీకాంత్, అరే శ్రీకాంత్, శ్రీకాంత్, రే శ్రీకాంత్, ఏందిరా అన్న, ఏమాయరా?
అన్న కూకోనా
ఏం కూర్చుండ్రావు, పైసలు ఏమాయరా?
ఆగన్న, ఒక 4 రోజులు ఆగన్న.
అరే ఇంకేం రోజులు ఆగాలరా? నెల అన్నావు, నెల పోయింది, 10 రోజులు పోయింది, వారం పోయింది, 4 రోజులు పోయింది. మొన్న అక్కడ ఆగినప్పుడు ఏమన్నావురా? ఇంటికి రాను, నీకేం కావాలంటే తీసుకోపో అన్నావు. ఇప్పుడు నువ్వు పైసలు అన్నీ లేకుంటే నాకు ఏదన్నా వస్తువు అన్నీరా.
అన్నగాని కొంచెం అర్థం చేసుకో అన్న, లేవన్న పైసలు కాలే అన్న.
అరే ఏం అర్థం చేసుకునిరా?
మొన్న సెల్లు కొన్నావుగా, ఈ సెల్లి
సెల్లు ముట్టకన్నా, సెల్లు ముట్టకు,
సెల్లు ఎందుకు ముట్టద్దురా సెల్లి?
అట్లా ముట్టకన్నా మంచిది కాదు మరి.
అరే నా పైసలు ఇచ్చినాక తీసుకోరా నీ సెల్లు.
అట్లా ఎట్లా ముడతావు అన్న సెల్లు, నాకు అర్థం కాదు.
అరే మరి నువ్వు దేవాలయం చేసుకున్నావు, సెల్లు కొనుక్కున్నావు, పైసలు ఇచ్చుడు తెలియదా నీకు?
నువ్వు నాకు పైసలు ఇచ్చినావు రుజువా అన్న?
అదేంద్రా ఇట్లా మాట్లాడతావు?
అంతే మరి రుజువా? నువ్వు పేపర్ రాపించుకున్నావా?
ఆహా అట్లనా, సరే ఆగు, నీకు రుజువుగా ఇప్పుడు నేను చూపెడతాను.
అదే మరి ఇంటి ముంగడికి వచ్చి మాట్లాడుతున్నావు.
అరే నువ్వు రమ్మన్నావని వచ్చిండ్రా నేను.
నా అత్తవా నేను ఇంట్లో డైరెక్ట్ వచ్చి మాట్లాడతావా అన్న?
హలో, అరే వర్షి ఏడున్నావు? ఓసారి ఇగో శ్రీకాంత్ గారి ఇంటికి రా.
రాని.
అత్తరా టాకు. ఇంత అన్యాయం ఉంటుందా రా? అన్నం తిన్నట్టు చేయాలిరా పని, మరీ ఇంత అభిమానం చేయొద్దు. పైసలు తీసుకున్నదా కోతీరు, తీసుకున్నాం కోతీరు, నువ్వే రమ్మంటావు మళ్ళీ ఎవరు రమ్మన్నావంటావా? అది అత్తడే కాగు, రుజువు తెలుస్తుంది.
అరే రాని అన్న, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారా అన్న?
అరే ఇష్టం ఉన్నట్టు ఏమున్నారా, ఇట్లా ఉంటుందా రా?
నువ్వు మీది మీదకి వస్తావేందని అర్థం కాదు. నువ్వు వస్తువు ఎట్లా గుంజుకుంటావు అన్న?
అరే నువ్వే రమ్మంటే వచ్చినా కారా.
నువ్వు ఇచ్చినావని రుజువు ఏంటి? రాని అన్న, ఇప్పుడు మాట్లాడదాం రాని.
అదే అత్తడుగా ఆగవు.
అదే అన్న రాని, ఇప్పుడు ఏంటనే తెలుస్తుంది కదా. వచ్చి ఊరోళ్ళంతా చూస్తే ఏమనుకుంటారు అన్న? నన్ను దొంగ అనుకుంటారు, ఏదో పైసలు తీసుకున్నావు అనుకుంటారు.
ఊరు మరి తీసుకోగా ఏమన్నారా?
అరే ఉంటుందన్న, నువ్వు అట్లా అనుడు కరెక్ట్ కాదు. అడిగే పద్ధతి ఉంటుంది, ఒకటి పద్ధతి అనేది ఉంటుంది.
ఇది నేను అడిగేది పద్ధతి కదా. అరే ఏంద్రా ఇది, పైసలు తీసుకునేటప్పుడు ఏమన్నాడు, ఇప్పుడు ఏమంటాడు? పైసలు తీసుకునేటప్పుడు నువ్వు ఏదైనా కాగితం రాయించుకున్నా, ఏదైనా వడ్డీకి ఇచ్చిందా? నీకేదైనా రుజువు రేపో కాగితం రాసుకున్నావా, నీకు ఎక్కడికి పైసలు ఇచ్చేటి అని బాగా బనా ఇస్తాడు.
అరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాడు, వచ్చి సెల్లు గుంజుకుంటాడు, అది కరెక్టేనా? ఇంటి మీదకి వచ్చుడు నువ్వు చెప్పురా.
అరే మొన్న ఏమన్నారు రాడా, నువ్వు 4 రోజుల పైసలు ఇవ్వకుండా ఇంటికి రా అన్న, నువ్వు కావాలంటే ఏదైనా పట్టుకోపో ఇంటికి వస్తావు అని చెప్పిండు. 4 రోజులు అయిపోయింది, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. ఏదో ఒకటి అడుగుదామని ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చేసరికి అవన్నీ ఏమైందా కూర్చొని కూర్చేస్తాను, నీ మర్యాద అద్దరా పోయి పైసలు కావాలని చెప్పిన.
అరే నాకున్న బాధ నాకున్న అని అర్థం చేసుకోవాలన్న, ఎట్లా చెప్పు.
అరే గట్ట ఎట్లుంటుంది రా బాయ్, నువ్వు సెల్ అయితే ముందు కదా.
ఇయ్యా అన్న, ఇయ్యన్న.
అరే
అరే నువ్వు సెల్ ఎట్లా ఆడుతావు అన్న, ఏ లేకుండా రేపు ఇస్తాడు పైసలు. కానీ ఊళ్ళోకి వెళ్ళి. అరే నువ్వు కూడా ఇవ్వాలరా పైసలు.
అరే ఇచ్చుడు కాదురా, అర్థం చేసుకోవాలి.
అరే నా అవసరం ఉండదా రా బాయ్?
4 రోజులు ఆగంట అన్న,
అరే ఎన్ని రోజులు ఆగలరా, నా అవసరం ఉండదా రా? నా అవసరానికి అవసరం పైసలు కానీ నువ్వు నా అవసరం అంతా ఒడ్డెక్కి నాకు నువ్వు పైసలు ఇస్తే నేనేం చేసుకోవాలరా అట్నే?
ఆగన్నా.
ఇప్పుడు నాకు అక్కర ఉన్నది, నువ్వు ఏదైనా చేయి, నాకు పైసలు ఇయ్యి. నువ్వు సెల్లే అమ్ము మాలే అమ్ము నువ్వు ఎటన్నావు
ఇప్పుడు నాగర్ లేవో ఆగన్నా 4 రోజులు.
ఇస్తాడు 2 రోజులు ఇస్తాడు, కానీ నువ్వేందన్న ఇట్లా ఇంటి మీదకి వెళ్ళి
నువ్వు సెల్లి
ఇయ్యన్న.
వచ్చాడు. అరే సెల్ ఎట్లా ఇస్తాడన్నా?
అట్లా లేదు. అరే
ఇస్తాడు, ఇయ్యలే కాకుండా రేపు ఇస్తాడు పైసలు.
అరే పైసలు ఏమంటే నేను పైసలు ఇయ్యడు, దేవుళ్ళు చేస్తాడు, సెల్లులు కొంటాడు, ఇంటికి రా అది అని బాగా గల్ల ఎగరేసి మాట్లాడినా అసలు పైసలు.
అరే గల్లేసుడు కాదన్న, ఇస్తా అని చెప్పి నాకుతో కాలే. మరి నువ్వు ఇష్టం వచ్చి మాట్లాడతావా ఇంటికి వచ్చి?
అరే ఇష్టం ఉన్నట్టు ఎవరు మాట్లాడరా, నువ్వు రమ్మంటే వచ్చినా కదా నేను ఇష్టం ఉన్నా నేను మొన్న అక్కడ కలిసినప్పుడు మాట్లాడినా?
చూసేటోళ్ళు ఏమా? అరే చెప్పురా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాండ్రా.
ఇట్లా ఇంటికి వచ్చేది అడుగుడు కరెక్ట్ కాదన్న.
ఈడే రమ్మన్నారా ఇంటికి, నువ్వే ఉన్నావు కదా ఆ రోజు.
నేను రమ్మన్నా, నువ్వు సెల్లు గుంజుకోమని చెప్పినా, వస్తువులు గుంజుకుంటావా నన్ను వచ్చి?
మరి నువ్వేమన్నావు, నీకు పైసలు ఇవ్వకుండా ఇంటికి ఏమైనా వస్తువు పట్టుకపోన్నావు లేదా? నువ్వు సెల్లి
ఇయ్య అన్న.
సెల్ ఎట్లా ఇస్తాను, నువ్వు బాలే మాట్లాడుతూ.
నువ్వు ఈ పైసలు నువ్వు అన్నావు కదా.
అరే నువ్వు ఎవరికి ఇచ్చినావా అన్న పైసలు? నాకు ఇచ్చినావా?
అరే ఇద్దరు అదే మాట మాట్లాడతలేదురా.
అన్న ఇవ్వాల్సిన టైంలో ఇస్తామన్నా, మా దగ్గర లేవు, అర్థం చేసుకో.
ఎప్పుడు టైము?
ఒక 4 రోజులు ఆగు, 4 రోజులు ఆగు.
ఎన్ని రోజులు? ఇంతకుముందు దాకా ఆగింది ఎటుపోయిందిరా?
అన్నం అన్న, అన్నం పరిస్థితి బాగాలేక అట్లా అయింది.
ఒక 4 రోజులు ఆగన్న ఇస్తాడాట, ఒక 4 రోజులు ఆగి కూడా ఇస్తాడాట.
అరే ఇప్పుడు నా పరిస్థితి కూడా మంచిగా లేదురా భయ్. నేను ఏమన్నా అరే టైంకు ఇవ్వకుంటే నాకు ఇంటికాడ పరిస్థితి బాగా లేదురా బాయ్ అంటే నువ్వేమన్నా అన్నా నీకెందుకు అన్న టైం కంటే 10 రోజుల ముంగట ఇస్తాను, నేను ఈ 2 నెలల పోతే ఆగింది పోయిందారా? అరే ఇంకా ఆగుడు గీగుడు ఏం లేదురా బాయ్, నువ్వు పైసలన్నీ లేకుంటే నా వస్తువు అని అమ్మని నాకు అవసరం లేదు.
ఆగన్నా, ఒక 4 రోజులు ఆగు.
అరే ఆగులేదు సెలి రా నువ్వు సెలి.
నువ్వేందా మేము వస్తాను, ఆగు ఆగమని చెప్తానన్నా.
అరే ఏంద్రా చేసి దొబ్బుతాను, పైసలు లేని ఇయ్యాలి ఉల్టా నన్నే దొబ్బుతావా? చల్ నీ సంగతే నువ్వు సెలి.
నువ్వు గల్ల పడతావా? అరే పడిచి వీడియో తీరా, వీడియో తీసి కోర్టులో కేసు అయితే మలుగుతుందిరా.
ఏంటిది
నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు 20,000 కాదు రూపాయి కూడా మొత్తం ఇవ్వకుండా చేస్తా నేను. ఏమనుకుంటున్నావు నా కోసం? నీ పేరు చెప్పి మేము అందరం నచ్చి నీ పేరు రాసిపోతా, నువ్వు బొక్కలు పోతావు, అర్థమైందా? నువ్వేంది గల్ల పడుతున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? మీద మీద వస్తాను. అరే తీరా తీరా తీ ఇప్పుడు చెయ్యి, మీద మీద చేయి, మీద చేయి, తీరా నువ్వు వీడోది మీద చేయి.
గుంజుకో గుంజుకో ఇప్పుడు గుంజు.
ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు బిల్డప్ అంతా? అర్థమైందా?
పైసలు ఇచ్చిన పాపానికి మంచిగా బుద్ధి చెప్పిండ్రు.
తెలుసుకో ఇప్పటికైనా ఎట్లా అడగాలి ఏంటిది అనేది.
మనము మన అవసరాల కోసము ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళే వాళ్ళకి తిరిగియకుండా మనం వాళ్ళని ఇబ్బంది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టద్దు. వాళ్ళు మన అవసరాలు ఆ టైంలో డబ్బులు ఇచ్చి మన అవసరాలు తీర్చారు కాబట్టి మనం అంతే మర్యాదతోటి మన వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి. అది మన బాధ్యత. మనం డబ్బులు అడిగేటప్పుడు వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడతాం. అదే మనము డబ్బులు ఇవ్వాల్సి వస్తే వాళ్ళని శత్రువులాగా చూస్తాం. అది తప్పు. అలాంటి తప్పు ఎప్పుడు చేయకండి.